హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు రెసిపీ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ రెసిపీ అన్నమాట. బొమ్మిడాయిల పులుసు. ఇదైతే చాలా పాతకాలం నాటి పద్ధతిలో నేను వండాలని అనుకుంటున్నాను. అది కూడా మట్టి పాత్రలో. ఈ మట్టి పాత్ర ప్రతిరోజు వాడేదైతే పర్వాలేదు, కానీ అప్పుడప్పుడు వాడే మట్టి పాత్ర అయితే ఖచ్చితంగా మరలా నీటితో కడుక్కొని నీళ్లు వాడిపోయాక అప్పుడు వంట చేయడం మొదలు పెట్టాలి. లేకపోతే మట్టి పాత్ర మట్టి వాసన వస్తుంది అప్పుడప్పుడు వాడే పాత్ర అయితే. అలా నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా బొమ్మిడాయిల చేపల ముక్కలు. ఇవి కూడా బాగా క్లీన్ చేసి పెట్టుకోవడం జరిగింది. ఈ బొమ్మిడాయిల చేప ముక్కల్లో ఒక చెంచా మెత్తని ఉప్పు నేను వేసుకుంటున్నాను. ఇలా నేను చేసే ప్రాసెస్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు వండకపోతే ఈ పద్ధతిలో వండి చూడండి. ఆ తర్వాత 2 నుంచి 3 చెంచాల కూరకారం వేసుకోవాలి. తరువాత ఒక చెంచా గరం మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి వేసుకున్నాను. ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకును, 4 పచ్చిమిర్చిని చీల్చి వేసుకోవాలి. అలాగే ఒక చెంచా అల్లంను, ఒక చెంచా వెల్లుల్లిని పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న మిశ్రమాలన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పులుసే కాకుండా ముక్కలు కూడా చాలా చాలా రుచిగా తయారవుతాయి. ఇదంతా పాతకాలం నాటి బొమ్మిడాయిల పులుసు వండే విధానం అన్నమాట. పాతకాలంలో తాలింపు పెట్టకుండా, నూనె వేసి వేయించకుండా ఇలా మొత్తం అన్నీ కలిపి వండడం వల్ల ఆ రోజుల్లో ఉన్న మన తాత ముత్తాతలు చాలా ఆరోగ్యంగా ఉండేవారు. ఎప్పుడు వండకపోతే ఈసారి వండి చూడండి, ఇక ఎప్పుడు ఈ రుచే కావాలని అడుగుతారు. అంత రుచిగా ఉంటుంది, అంత ఆరోగ్యం కూడా. ఇలా చేప ముక్కలు కలిపి పెట్టుకున్న తర్వాత సమయం ఉంటే ఒక గంట పక్కన పెట్టుకోవాలి మూత పెట్టుకొని. సమయం లేనివారు అరగంట అయినా సరే మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటే ఈ చేప ముక్కలు చాలా రుచిగా తయారవుతాయి. అరగంట గడిచిన తర్వాత మూత తీసి కప్పున్నర ఉల్లిపాయ పేస్టును వేసుకోవాలి. అలాగే 6 బెండకాయలను రెండేసి ముక్కలు చొప్పున కట్ చేసి వేసుకోవాలి. నేను బెండకాయ బొమ్మిడాయిల పులుసు వండుతున్నాను. ఈ బొమ్మిడాయిల పులుసులో బెండకాయ వేస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు కప్పున్నర, కప్పు నుంచి కప్పున్నర చింతపండు రసం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తగినంత నీరు కూడా పోసుకొని పావు కప్పు నూనెను వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మంటను పెట్టుకొని కూరను ఉడికించుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న కూర చాలా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అది కూడా మట్టి పాత్రలో అయితే ఇక ఆరోగ్యం మనమంటే అని చెప్పుకోవచ్చు. ఇలా మూత పెట్టుకున్న తర్వాత 6 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకొని మూత తీసుకొని ఒకసారి ఉప్పు కారం సరిపోయో లేదో చెక్ చేసుకోవాలి. ఎక్కువగా గట్టిగా కలపకుండా ఇలా సున్నితంగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయో లేదో చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ముందుగా మసాలాలన్నీ ముక్కలకి పట్టించడం వల్ల మనం ఒక్క నిమిషం ఎక్కువగా ఉడికించినా సరే ముక్క మెత్తబడకుండా చాలా గట్టిగా రుచిగా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న కర్రీ మనం తినడానికి రెడీ అయినట్లే. చివరిగా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బెండకాయ బొమ్మిడాయిల పులుసు రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదా, వండుకుంటే చాలా సింపుల్గా వండుకోవచ్చు, ఆరోగ్యం కూడా. తక్కువ నూనెతో ఎంతో రుచిగా ఉండే పాతకాలం నాటి బెండకాయ బొమ్మిడాయిల పులుసు రెడీ. చేపలు అనగానే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయని అందరూ చెప్తూ ఉంటారు. ఆ చేపల్ని మనం వండుకునే విధానం వల్ల ఆరోగ్యం మరింతగా మన బాడీకి అందుతుంది. మరి మీరు కూడా ఇప్పుడు వండే కొత్త పద్ధతులు కాకుండా అప్పుడప్పుడు పాత పద్ధతిలో వండి కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచుకోండి. చూస్తున్నారు కదా, ముక్క కూడా చాలా గట్టిగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.